బాబా బాబా ఏమన్నా చలి పెడుతుందా నర్సా? మామూలు చలి కాదు, రెండు రోజుల నుంచి చాలా ఎక్కువైంది కదా చలి.
అవునక్క, చాలా చలి పెడుతుంది. తిన్న నుంచి ఉదురుకొని పడుకున్నా కూడా వణుకొస్తుంది. అందుకే తిన్నాక సేపు కాపుకొని పడుకున్న నయమని మంట వేసినాం ఇక.
మంచి పని చేసినావు నర్సా. నేను అప్పటి నుంచి వణుక్కుంటా మూలకు కూర్చున్నా. నర్సక్క మంటేసిందా అని మా కోడలు చెప్పంగానే ఇక వచ్చింది ఈడికి.
ఇక ఆయన తిన్న నుంచి పడుకుందాం పడుకుందాం అంటాడు. ఇక ముదురుకుందామే చలి పెడుతుంది అంటాడు. అంటే ఇక నేను చలి పెడుతుందండి, మీరు ముదురుకుంటే ఇంకెక్కువ చలి పెడుతుంది జర్రబట్ట ఆయన వస్తుంది, నిద్ర వస్తుంది. ఇక మంట కప్పుకుందాం అనే కల్లా నిద్ర వస్తుంది ఇక.
నాకు కూడా నిద్ర వస్తుంది కానీ వణుకు ఏడ నిద్ర వస్తుంది? ఇక నీ కాయలు వస్తాయి. అమ్మా.
అబ్బా మంచి పని చేసిరావా, ఎవలేసిరో మంట కానీ.
ఏ మేమే వేసినామే, కుసో కుసో తిన్నవా లేదా?
తిన్నానవ్వా, మల్లక్కోళ్ళ కోడలు రొట్టె తెచ్చిచ్చింది, ఇంత టమాటా తొక్కు తెచ్చిచ్చింది. ఇక అదే తిన్నా, నిద్ర వచ్చినట్టు అవుతుంది కానీ ఇక నాకు కూడా ఇక జరసేపు మంట కప్పుకొని పోదామని మీరు మంటేసింది చూసి ఇక్కడ వచ్చిన. ఏమి నర్సన్నా తిన్నావా? మాట్లాడుకుంటూ అయిపోయినావు మొత్తం.
అదేం లేదు బాగయ్య, ఎందుకు మాట్లాడా, ఇగో చలి పెడుతుందా అని వణుక్కుంటా కూర్చున్నా. నా పిల్ల ఇగో మంట కప్పుతుందా, మంట కప్పుకుందాం దా అని రమ్మంటే ఈడ వచ్చి కూర్చున్నా. నేను తొమ్మిది అయిందంటే పది అయిందంటే పడుకోవడమే, ఇంకా ఈ టైం దాకా మెలుకొని ఉంటాను. ఇక మంటకాడ కూర్చుంటే ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు అయితే మంట కప్పుకున్నాడు అవుతుంది, దా పోదామని ఇగో మంట వేసింది నా పిల్ల మీదకి వచ్చిన. ఇక కనబడతలేవేమే, ఏం చేస్తున్నావు, ఏం కథ?
ఏముందే ఏం లేదు, ఇక అడవి పనికే పోతలేను, చేతనైతే లేదు. ఇక ఈ ఊళ్ళో ఏదో పని చెప్తుంటే ఇక పనికే పోతా, నాలుగు రూపాయలు వస్తే గంజి నీళ్ళు కాసుకొని తాగి ఉంటాయి. ఇక కొడుకులా ఈడలేరు, వేరే దిక్కు పోయి బతుకుతున్నారు. నా పెళ్ళామా ఆరు నెలలు అయింది చచ్చిపోయి, ఈ ఒక్కడనే అయిననే.
గట్ల చేస్తే ఎట్లా కొడుకులు, ఆ గీత అన్యాయం చేస్తే ఎట్లా నీకు? గంజీలు పోయకుండా వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతే ఎట్లనే?
నానమ్మ నానమ్మ.
ఏందిరా బాడుకో, ఇప్పుడు గీ టైంలో ఇంకా కొరువులే పండుకోకుండా మెలకనే ఉన్నవా? మళ్ళీ ఏడ్చుకుంటూ వస్తున్నావు వీడికి. ఏమైంది ఓలే పడారు?
మమ్మీ కొట్టింది నానమ్మ, నేను నీ దగ్గర పడుకుంటా నానమ్మ.
ఎందుకు కొట్టిద్దిరా?
ఉట్టిగానే కొట్టింది నానమ్మ, నేను ఏమనలేను, నేను ఓను మమ్మీ దగ్గరికి, నీ దగ్గర పడుకుంటా నానమ్మ. ఆ, పడుకోరా పడుకో, నా ముసలి గట్టిగా ఉన్నది, తొడ మీద వచ్చి పడుకో గాడిగా. నిద్ర పోకుండా గీ టైం దాకా ఇంకేం చేస్తున్నావు? నీకెందుకు, నీకేమైంది? మా నానమ్మ దగ్గర నేను పడుకుంటా, నువ్వెవరు నన్ను అననికి? పో ముసల్దాన.
అట్లా అంటారా పెద్దవాళ్ళను? అట్లా అనొద్దు. సరే కూసో, జరసేపు కూర్చొని పోదాం కానీ కూసో.
వాడికి ఏం తెలుసులే అక్క, పసిపోరాడు కదా, తెలియక అన్నలే.
రోజు ఇంతే ఈ బాడుకో, నా దగ్గరనే వండుకుంటాడు. ఇక వాళ్ళ అమ్మనాయన దగ్గర వండుకోడు, అది ఊకే కొడుతుంది. వీడు చేసే మొండి చేతలకు ఇక నా దగ్గరనే వంటాడు. జర్ర ఒక్కరోజు పోయి పడుకుందాం అనగానే మళ్ళీ కొడుతుంది. కొట్టంగానే మళ్ళీ నాని అనుకుంటా ఆ రాత్రి అయినా సరే నా దగ్గరికి వస్తాడు.
పిల్లలు ఎవరు మంచి చేస్తే వాళ్ళ దగ్గరికి వస్తారు వదినా. ఇక నువ్వు మంచిగా చేస్తావు కాబట్టి వీడు నిన్ను వదిలిపెట్టాడు. స్కూల్కి పోతున్నాడా?
వేసిరు ఈ సంవత్సరమే వేసిరు వీడిని. వేసిండు కానీ ఏడ చక్కగా పోడు, వాళ్ళని వీళ్ళని కొట్టి ఇంటికి వస్తాడు, దెబ్బ తగిలించుకొని ఇంటికి వస్తాడు. ఇక ఆ సాకుతో నేర్చుకుంటే ఇంట్లో కూర్చుంటాడు. ఇక స్కూల్ కూడా ఏం పోడు.
మాటలు బాగానే ఉన్నాయి కానీ చదువులో చూపియాలి నోయ్. నువ్వు ఇట్లా మాట్లాడితే కుదరది, స్కూల్ కోవాలి, లేకపోతే వాతలు పెడతాం. ఎందుకు పెడతావు వాతలు?
స్కూల్కి పోక ఇంటికాడ డుమ్మ కొడితే అట్లనే పెడతారు మరి వాతలు. బాగా పెద్ద ఇగో ఇది ఉంది చూడు మంట, దీంట్లోకి కొండ్రాయి తీసి పెడతా.
నీకే పెడతా కొండ్రాయ్.
చింటుగా అట్లా అంటారా పెద్దవాళ్ళను? తాతాను తప్పైన తాతాను.
నేనానా?
ఈ పిల్లగానికి నిజంగానే పెట్టాలి కొండ్రాయి, లేకపోతే ఓబో బాగానే మాటలు నేర్చినావు, ఇంకా జర పెద్దగైన కొద్ది ఇంకా పెద్దగానే వస్తాయి మాటలు నీకు. ఆ ఏం మాట్లాడుతున్నావు పెద్దవాళ్ళతో అట్లన్నా?
ఏ గడ్డం తాత, నీ గడ్డం బీకేస్తా. ఏంది చెప్పు తాత, గడ్డం బీకుతా, ఎక్కువ మాట్లాడకు.
ఏవోయ్ గడ్డ బిక్తావు, నీ గడ్డం నేను విక్తాను, నా గడ్డం నువ్వు విక్తావు. ఇక్కడ రాబోయి దా రాయలు ఇడిచి అందులో తొండలు ఇడుస్తుట్రా.
నానమ్మ తొండలు ఇడుస్తా అంటుడు ముసలోడు. నానమ్మ
మరి పెద్దవాళ్ళని అట్లా అనొద్దు, తాతలు అని పిలవాలి, మంచిగా ఉండాలి, లేకపోతే తొండలు ఇడుస్తారు నిజంగానే.
తొండలు కరుస్తాయా నానమ్మ?
కరుస్తాయి, గిచ్చి గిచ్చి పెడతాయిరా, అట్లా మాట్లాడొద్దు కదా మరి, మంచిగా మాటలు నేర్చుకోవాలి, స్కూల్కి పోవాలని చెప్తున్నారు వాళ్ళు నీకు.
పోనీలే ఇక తెలియక అన్నాడు కదా వానికి తొండలు ఈసారి ఇడవను, మళ్ళీ ఒకసారి మాట్లాడిందంటే నాలుగు తొండలు మా ఇంటి దగ్గరనే ఉన్నాయి, తీసుకొస్తా. ఈ మంటకాడ కూర్చున్నప్పుడు మెల్లగా ఇడుస్తా, సరేనా ఓయ్?
ఏం కాదు, నీ గోసుల్నే ఇడుస్తా ముసలోడా. అమ్మో వీడు మాటకు మాట ఇస్తున్నాడు లక్క, వీడు మామూలు హుషారు లేనట్టున్నాడు, వీళ్ళ అవ్వలాగానే ఉన్నాడు, వీళ్ళ అవ్వ ఇట్లనే ఉన్నట్టున్నారు హుషారు.
మరి అవ్వకు మామూలుగా వస్తాయి ఆ మాటలు? చాలా గర్వం ఉన్నది దానికి, అహంకారము. ఇగో ఇట్లనే మాట్లాడుతుంది, ఎదురు బొదురు మాట్లాడుతుంది, ఒక్కరికి కూడా విలువ ఇయ్యది. ఏదో పోరాడు సంటి పోరాడు కదా అనుకుంటా నేను, కానీ దీని దగ్గర కూడా మస్తు మాటలు ఉన్నాయి. చీత్వ వీడు.
మళ్ళీ ఇంటికి పోయి వాళ్ళ తల్లికి అంటే గలనే అక్క, ఈడేమేం మాట్లాడుకున్నామా అని వాడు మళ్ళీ చెప్పినా చెప్పేటట్టున్నాడు వాని వాళ్ళకం చూస్తే.
అట్లా చెప్పాడు, మనం అనుకున్నాయని వాడు ఎప్పుడో మర్చిపోతాడు, అట్లా చెప్పడానికి రాదు వాడికి. పోయేస్తా మరి, ఇక నిద్ర వస్తుంది నర్సా. సరే పడుకోండి ఇక, పోతున్నా నేను, పోరని తీసుకొని పోవాలి ఇక, నేను కూడా పడుకోవాలి. నడువురా అసింటిగా అన్నాడు, పోదాంపా.
పోరన్ దగ్గర చిన్న మాటలు లేవు నిజంగా, ఉన్నాడే ముత్తమంత వాడు. తనను గౌరవించకుండా ఎట్లా మాట్లాడుతున్నాడు చూడు, చిన్న పెద్ద తేడానే లేదు వాడికి.
వాడు పుట్టుకతోనే నేర్చిండు నర్సా, మొత్తం వాడు కడుపులుండే నేర్చిండు. వాడు చిన్న ఉన్నప్పటి నుంచే పోరలను కొట్టుడు తిట్టుడు గలీజ్ మాటలు కూడా తింటాడు వాడు.
సరే ఇక బాలప్ప మేము కూడా పోయి పడుకుంటాం మరి, ఇక నువ్వు కూడా పోయి పడుకోపో, బుక్కటి తిన్నావు కదా పోయి పడుకోపో ఇక.
పోతూనే వాయిగా నేను కూడా పోతా, మీరు కూడా పోయి పడుకోండి, ఇక మస్తు టైం అయినట్టుంది.